వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మొదలు ఐదేళ్ల పాటు అఖండ రాజయోగం జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. వెయ్యి శాతం జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలు ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం గురించి క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా ఉన్నతమైనటువంటి మార్పులు అయితే తెస్తుంది. మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలు ఐదేళ్ల పాటుగా వీరికి అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. మీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీ యొక్క శ్రమ అనేది అధికంగా ఫలిస్తుందండి. తృతీయంలో శుక్రబలం అయితే అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే పనులు అన్నీ ఫలిస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. తలచిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తత అనేది చాలా అవసరమండి. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తే వీరికి మేలు జరుగుతుంది. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. మీరు ఈ సమయంలో అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. విష్ణు అష్టోత్తర శతనామావళి చదవడం శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందండి. మనోధైర్యంతో ముందుకు సాగి సంతృప్తికరమైన ఫలితాలు కూడా మీరు ఈ సమయంలో అందుకుంటారు. ఉద్యోగంలో అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఇష్టమైన వారితో కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో మొహమాటాన్ని మీరు అసలు దరి చేరనీయవద్దండి. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుందండి. వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి ఈ సమయంలో మీరు జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. మీ ఆఫీస్ కొలీగ్స్ నుండి కూడా, అలాగే మీ ఆఫీస్లో మీ బాస్ నుండి కూడా మీకు ఈ సమయంలో ప్రశంసలు అనేవి లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు మొదలు ఈ రాశి వారి జీవితంలో తిరగనేదే లేదని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు, ఇక్కడ మీకు గురువు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే అనుకూలంగా ఇస్తాడు. మీరు అనుకున్న కోరుకున్న కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు, వాళ్ళ బాస్ నుండి సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ గురువు ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన రాత్రి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఈ గురువు కర్కాటక రాశిలో సంచారం అనేది జరుగుతుంది. అంటే వృశ్చిక రాశికి నవమ భావంలో తామ్రమూర్తిగా సంచారం జరగనుంది. ఇక్కడ వ్యతిరేక గురువు ఫలితాలు అయితే ఇస్తాడు. అందుచేత మీరు వేసే పనులలో చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. అవి రాకుండా కొంచెం జాగ్రత్త పడినట్లయితే మీ జీవితంలో అడ్డంకులు అనేవి ఉండవు. ఈ రాశి వారికి సమయం శనీశ్వరుడు కూడా కొన్ని శుభ ఫలితాలు అయితే ఇవ్వబోతూ ఉన్నాడండి. ఈ శనీశ్వరుడు తన సర్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో ఈ సమయంలో సంచారం అనేది జరుగుతుంది. అంటే వృశ్చిక రాశి వారికి చతుర్థ భావంలో స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ శనీశ్వరుడు శుభ ఫలితాలు అనుకూలంగా ఇస్తాడండి. ఈ సమయంలో మీరు ఏదైనా సరే శుభ కార్యక్రమాలు చేసుకోవాలి అని అనుకున్నట్లయితే, అలాగే ఏదైనా గృహంలోకి వెళ్ళాలి అని అనుకున్నా సరే వెళ్ళవచ్చు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే చేయవచ్చు. అన్నింటికీ కూడా అనుకూలంగా అయితే ఈ సమయం ఉంటుంది. మీరు ఏ పని చేయాలి అని అనుకున్నా సరే అది సబబుగా ఉంటుంది. ఇక ఈ శనీశ్వరుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృశ్చిక రాశి వారికి పంచమ భావంలో సంచారం ఉంటుంది. రజతమూర్తిగా సంచారం చేయడం ఈ వృశ్చిక రాశి వారికి అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే అనుకూలమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. కాబట్టి మీకు ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం ఆల్రెడీ ఉన్న వారికి ప్రమోషన్తో పాటు వాళ్ళ బాస్ యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు ఏ పని అనుకున్నా సరే ఆ పని దివ్యంగా సాగుతుంది. మీరు ఏం చేయాలి అని అనుకుంటున్నారు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ రాహు యొక్క వ్యతిరేక ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయండి. మీరు పనిచేసే పనులలో కొన్ని అడ్డంకులు కలుగుతూ ఉండవచ్చు. అవి రాకుండా ఉండడం మంచిది. ఎక్కువగా వాహనాలు నడపకండి. నడిపేటప్పుడు జాగ్రత్తగా, యాక్సిడెంట్ అయినప్పుడు అటువంటివి జరుగుతూ ఉంటాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. అందుకు మీరు కొన్ని రోజుల పాటు వాహనం నడపకుండా ఉండడం మేలు. చిన్న చిన్న అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి ఇంట్లో, అవి రాకుండా జాగ్రత్త పడండి.
చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు చాలా దృఢమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుందండి. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా ఉంటుంది. ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత వీరు ముఖ్యంగా దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దే దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.